ప్రదక్షిణ ప్రియ, స్వామివారికి ఉన్న నామాల్లో ఒకటి ప్రదక్షిణ ప్రియుడు. అంటే గిరి ప్రదక్షిణం, అరుణాచలానికి ప్రధానం గిరి ప్రదక్షిణం. ఇదే పెద్ద యోగం. ఇంకేమి జపాలు తపాలు వీటన్నిటికంటే గొప్ప యోగం ఏమిటయ్యా అంటే ప్రదక్షిణ యోగం అంట. ప్రదక్షిణ యోగం ఇది సామాన్యం కాదు. ప్రదక్షిణ అనేటువంటి అంశం, మనం ప్రదక్షిణ నమస్కారం అనేది నమస్కారముల్లో ఒక విశేషం భారతీయ సంస్కృతిలో. శివాలయం చుట్టూ శివుని చుట్టూ చేసే ప్రదక్షిణకి చాలా మహిమలు ఉన్నాయి. అరుణాచలానికి మాత్రం ప్రదక్షిణ చాలా ప్రత్యేకంగా చెప్పారు ఇక్కడ. అది గిరి ప్రదక్షిణ అనేది. రమణుల వారు సిద్ధపురుషులు, జీవన్ముక్తులు. కానీ ఆయన చివరి వరకు కూడా వీలైనంతగా గిరి ప్రదక్షిణ చేస్తూనే ఉన్నారు. వివిధ సమయాల్లో, పండుటెండల కాలంలో మధ్యాహ్నం కూడా వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. కాలుకి ఎప్పుడు చెప్పులు ఉండవు వారికి. రాత్రి వేళల్లో వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. వివిధ సమయాల్లో ఆయన ప్రదక్షిణ చేసేవారు. కొందరు అంటారు అర్ధరాత్రం దాటిన తర్వాత ఒంటి గంట తర్వాత నుంచి ప్రదక్షిణ విశేషం అంటారు. అలా వెళ్ళిన వాళ్ళు ఉంటారు. వివిధ సమయాల్లో వివిధ విధాలుగా స్వామిని ప్రదక్షిణ చేసిన మహాత్ములు నాడు ఉన్నారు, నేడు ఉన్నారు, ఎప్పటికీ ఉంటారు, అందులో సందేహం లేదు. ప్రదక్షిణ అనే దాని గురించి చాలా అనుభవాలు సిద్ధపురుషులు చాలా చాలా చెప్తారు. అందుకు ప్రదక్షిణ అనే విషయం వచ్చింది కనుక ప్రదక్షిణ గురించి ఇక్కడ అరుణాచలేశ్వరుడు చెప్పినది గౌతముడు చెప్తున్నాడు అమ్మవారు. అంటే ఉపదేశం అంతా అరుణాచలేశ్వరుడి దగ్గర నుంచే విన్నారు. ఋషులందరూ భగవంతుడి నుంచి విన్నదే వాళ్ళు ఇచ్చారే తప్ప వాళ్ళు తోచి రాసినది కాదు. ఇది కూడా తెలుసుకోవాలి. ఋషివాక్యం ఎందుకయ్యా ప్రమాణం అంటే భగవద్వచనం నేరుగా విన్నవారి ఋషులు. అది ఋషి దర్శనాత్. ఋషులకు భగవత్ స్వరూపమైన శబ్దం తపస్సు వల్ల వినబడుతుంది. ఆ విన్న శబ్దాన్ని వాళ్ళు చెప్తారు, అది రహస్యం అండి. అందుకే ఋషులు మంత్రద్రష్టలు ఎందుకు అయ్యారంటే భగవద్రూపమైన శబ్దం వారి తపస్సులో అతీంద్రియ ప్రజ్ఞ గోచరిస్తుంది. అందుకు మంత్రములకు ద్రష్టలైన ఋషులు ఉంటారని తెలుసుకున్నాం. అలా ఇప్పుడు ఈయనకు వినపడుతున్నాయి శబ్దాలు ఎవరి ద్వారా? సాక్షాత్ అరుణాచలేశ్వరుడి ద్వారానే వినపడ్డాయి. ఇంతవరకు మనం విన్న 108 నామములు మహామంత్రములు. ఇప్పుడు ప్రదక్షిణ విధానాన్ని శివుడే చెప్తున్నాడు. అహం వి శోణశైలాత్మ ప్రకాశో వసుధాతలే పరితో మాం సురా సర్వే వర్తంతే మునిభిస్సహా. ఈ పర్వత రూపుడు నేను, నా చుట్టూ కూడాను అనేక మంది మునులు ఉంటారు, దేవతలు ఉంటారు. వీరందరూ సూక్ష్మ రూపములతో, అదృశ్య శరీరాలతో, ప్రచ్ఛన్న దేహాలతో ఉంటారు. మూడు మాటలు చెప్పాం. సూక్ష్మ రూపములు అంటే కంటికి కనబడనివి, అదృశ్య శరీరములన్నా అదే భాగం. ప్రచ్ఛన్న రూపములు అంటే మనకు మామూలుగా కనబడవచ్చు కానీ వాళ్ళు నిజమైన దేవతలే, రూపాన్ని మరుగుపరుచుకున్నటువంటి వారు అక్కడ సంచరిస్తూ ఉంటారు. పైగా ఆ ప్రదక్షిణ ఇక్కడే యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని వినశ్యంతి ప్రదక్షిణ పదే పదే అనే శ్లోకం యథాతథంగా ఇక్కడ చెప్పబడుతుంది. మనం ప్రతిసారి ప్రదక్షిణలు ఎప్పుడు చేసినా మంత్రం చెప్పుకుంటాం. అంటే అడుగడుగుకి జన్మ జన్మాంతరాల్లో చేసిన పాపాలు పోతూ ఉంటాయండి. పదే పదే అంటే ఇది భావం. ఇది తెలిసి ప్రదక్షిణ చేస్తే గొప్పది. ప్రదక్షిణ అంటే సామాన్యం కాదు. మొన్న మధ్య అన్నాడు, ప్రదక్షిణ ఎందుకు చేయమన్నారంటే అలా చేస్తే వాకింగ్ చేసినట్టు ఉంటుందని చెప్పారండి అన్నాడు. ఇలా లేనిపోని పనికిరాని వ్యాఖ్యానాలు ఋషుల గురించి చెప్పడం అర్హుడు కావు. నీ కవిత్వం రాసుకో, సంగీతం పాడుకో, నీ సాహిత్య సంగీత దృష్టి ఋషుల వాక్యాల దగ్గర చల్లదు, అవి దర్శించినవి. ఇలాంటి అన్వయాలు ఎప్పుడు చెప్పకండి. ప్రదక్షిణం అనేది ఎంత అద్భుతమైన విషయము. విశ్వేశ్వరుడి చుట్టూ తిరుగుతున్నాం మనం, సామాన్యం కాదు. ఎందుకంటే ప్రదక్షిణ చేసిన వారిలో గణపతి ఉన్నాడు. శివుని చుట్టూ ప్రదక్షిణ చేసిన కథ మనం పురాణాల్లో చెప్పుకుంటాం. ప్రదక్షిణ చేస్తే ఆయన మాట అన్నాడు, విశ్వమంతా ప్రదక్షిణ చేసినామంటే శివుడి చుట్టూ తిరిగేశాడు ఆయన. అదే చిన్న అబ్బాయి అయితే విశ్వమంతా తిరిగి వచ్చాడు, పెద్ద అబ్బాయి శివుడి చుట్టూ తిరిగేసి ప్రదక్షిణ అయిపోయింది అన్నాడు. అయిపోయింది అన్నాడు, తండ్రి కూడా సర్టిఫికేట్ ఇచ్చాడు. అంటే ఏమిటంటే విశ్వానికి విశ్వేశ్వరుడికి భేదం లేదు కదా, విశ్వేశ్వర రూపమే విశ్వం, కానీ విశ్వేశ్వరుడి చుట్టూ తిరిగితే విశ్వం చుట్టూ తిరిగినట్లే. కనుక శివుని చుట్టూ ప్రదక్షిణ చేస్తే ప్రపంచమంతా ప్రదక్షిణ చేసినట్లేనండి అన్నాడు. భువనత్రయ ప్రదక్షిణ చేయడం సామాన్యం కాదు, సర్వపాపనాశనంట. ఎందుకు అలా చెప్పారు? ఇది ఒకటి ఆలోచించాలి. ఒక ప్రదక్షిణ అంటే ఒక చుట్టూ, ఒక చుట్టూ అంటే ఒక జన్మ, జనం నుంచి మరణం ఒక చుట్టూ. ఇలా ఎన్నో చుట్లు చుట్టుకునే ఇక్కడికి వచ్చాం మనం. అంటే ఎన్ని చుట్లు తిరిగేమో, జననం మరణం మరణం జననం, ఎన్నో జన్మలు. ఈ జన్మల నుంచి కూడబెట్టుకున్నవే పాపాలు పుణ్యాలు అనుభవాలు. మళ్ళీ ఇప్పుడు కూడబెట్టుకున్నవి మళ్ళీ చుట్లే, మన బతికే చుట్లు. అయితే ఇన్ని చుట్లలో చుట్టబెట్టుకున్నవి ఇప్పుడు పోతాయా అంత తేలిగ్గా? ఎక్కడ చుడుతున్నావు ఇవన్నీ? విశ్వంలోనూ చుడుతున్నావు. కానీ విశ్వంలో చుట్లు చుట్టూ తెచ్చుకున్న పాపాలన్నీ పోవాలంటే నువ్వు మళ్ళీ విశ్వం చుట్టూ తిరిగి అవన్నీ రెక్టిఫై చేసుకోవాలి. నీ వల్ల అవుతుందా? అందుకు విశ్వరూపుడైన విశ్వేశ్వరుడి చుట్టూ తిరిగితే నువ్వు అనేక జన్మల్లో చుట్లలో చేసుకున్న కర్మక్షయం జరుగుతుంది అని చెప్పారు. అందుకు వచ్చిందండి ప్రదక్షిణ. ప్రదక్షిణ వెనకాల పరమార్థం ఇది ఇక్కడ. అది ఎక్కడైనా ప్రదక్షిణ చేయవచ్చు, సందేహం లేదు. కానీ శివుడే పర్వతమైన చోటు ఇంకా గొప్పది. అందుకే నవ్వుతో మాట అంటాడు శివుడు ఇక్కడ గౌతముడితో, కైలాసంలో అంటే కైలాసం అనే కొండ మీద నేను ఉంటాను, కానీ ఇక్కడ నేనే కొండనే ఉంటాను తెలుసా అన్నాడు. అదే అరుణాచలానికి కైలాసానికి ఉన్న భేదంట. కైలాసంలో శివుడు, ఇక్కడ అరుణాచలమే శివుడు, అరుణాచలంలో శివుడు కాదు. ఇది చిన్న భేదం. అద్రిరూప శివ, అద్భుతమైన మాట. ఈ అద్రి జ్యోతిస్వరూపం ఇది. ఈ జ్యోతి ఏమిటి? జ్యోతిషామపి యజ్యోతి నతద్భాసయితే సూర్య న శశాంకో నపావక యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమమా న తత్ర సూర్యో భాతి నచంద్రతారకం నేమా విద్యుతో భాంతి కుతోయమగ్ని తమేవ భాంతం అనుభాతి సర్వం తస్య భాషా సర్వమిదం విభాతి. ఉపనిషత్తు చెప్పినట్లుగా సూర్యచంద్రాగ్నులకు కూడా మూలమైన మహాతేజస్సు ఇక్కడ మనం చూస్తున్న సర్వ భచక్రంలో నక్షత్ర మండలాల్లో ప్రకాశన జ్యోతిష్ సంతనికి మూల జ్యోతిష్ అయిన పరంజ్యోతి పర్వత రూపం ఇక్కడ.